RBK channel వీక్షిస్తున్న రైతు మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం రవీంద్ర బాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలోని ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం పుచ్చ, ఖర్బూజా పంటల్లో సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే గాలిలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు, మధ్య మధ్యలో వర్షాలు కనపడుతున్న టైంలో బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది ఆశించేదానికి అవకాశం ఉంటుంది. ఈ తెగులు ఆశించినప్పుడు ఆకుల మీద చిన్న చిన్న నీటి మచ్చలు ఏర్పడతాయి. తర్వాత మొక్క ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి మనం ఒక 10 లీటర్ల నీటికి 30 గ్రాములు కాపర్ ఆక్సీ క్లోరైడ్, 2 గ్రాముల స్ట్రెప్టోసైక్లిన్ చొప్పున కలిపి దాన్ని మనం మొక్క మీద పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ బంకకారే తెగులు ఈ మధ్య కాలంలో ఇది ఎక్కువగా ఆశిస్తుంది. దీన్ని గమ్మీ స్టెమ్ బ్లైట్ అని అంటాం. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్క మొదళ్ళ దగ్గర కాండం అనేది నిలువుగా చీలటం జరుగుతుంది, నెర్రె వచ్చినట్లు అవుతుంది. తర్వాత అక్కడ బంకగారటం జరుగుతుంది. దీనివల్ల మొక్క సరిగా పోషకాలను గ్రహించలేదు, ఆకులు పాలిపోవటం. అదేవిధంగా ఈ ఆకుల మీద, కాయల మీద కూడా ఆశించేదానికి అవకాశం ఉంది. ఆకుల మీద ఆశించినట్టయితే చిన్న చిన్న మచ్చలు, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆ మచ్చలు పెద్దగా అయిపోయి వలయాకారపు మచ్చలు ఏర్పడటం జరుగుతుంది. ఇవి కాయల మీద కూడా వస్తుంది. దీన్నే మనం బ్లాక్ స్పాట్ డిసీజ్ అని కూడా అంటాం. ఈ తెగులు కానీ గమనించినట్లయితే దాన్ని నివారించుకోవడానికి మ్యాంకోజెబ్ మెటలాక్సిల్ కలిసిన మందుని 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే క్లోరోథాలోనిల్ అనే మందుని 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ రెండు మందుల్ని మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ తెగులు ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ మ్యాంకోజెబ్ మెటలాక్సిల్ మందుని 2 గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని పాదుల్లో కూడా పోసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఎక్కువగా ఈ పుచ్చ కర్బూజాలో ఆశించే మరో తెగులు బూజు తెగులు. ఈ బూజు తెగులు కానీ ఆశించినట్లయితే ఆకుల మీద పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి, చిన్న చిన్న మచ్చలు. ఆకు వెనక భాగాన్ని చూసినట్లయితే తెల్లని బూజు వంటి శిలీంధ్రం ఎదుగుదలను మనం గమనించవచ్చు. తర్వాత క్రమేపీ మచ్చలు పెద్దదైపోయి ఆకులు కూడా ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని మనం నివారించుకోవడానికంటే ముందు జాగ్రత్తగా మనం మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ కలిసిన మందుని 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మచ్చలు ఏర్పడిన తర్వాత అయినట్లయితే డైమిథోమార్ఫ్ మ్యాంకోజెబ్ కలిసిన మందుని 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా బూజు తెగులు మనం నివారించుకోవచ్చు. తర్వాత మరో తెగులు బూడిద తెగులు. ఇది ప్రత్యేకించి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, మంచు పడే సమయంలో, పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి జనరల్గా ఫిబ్రవరి, మార్చి ఈ నెలల్లో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. దీన్ని మనం నివారించుకోవాలనుకుంటే ముందు జాగ్రత్తగా అయితే కార్బన్ డైజిమ్ అనే మందుని 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తెగులు గమనించిన తర్వాత అయినట్లయితే ఎజాక్సిస్ట్రాబిన్ అనే మందుని 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి కానివ్వండి, లేదంటే మైక్రోబ్యూటానిల్ అనే మందుని 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ బూడిద తెగులను మనం నివారించుకోవచ్చు. తర్వాత ఈ వైరస్ తెగుళ్ళు కూడా ఆశిస్తూ ఉంటాయి. ఈ వైరస్ తెగుళ్ళు ఆశించినప్పుడు ఆకుల మీద రెండు రకాల వైరస్లు ఉంటాయి. ఒకటి ఆకుల మీద పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. దీన్ని మొజాయిక్ తెగులుగా చెప్పుకుంటాం మనం. ఆ తెగులు ఆశించినప్పుడు కాయల మీద కూడా మచ్చలు ఏర్పడి కాయలు కుళ్ళిపోవడం జరుగుతుంది. కాయ ఎదుగుదల కూడా బాగా తగ్గిపోతుంది. ఇదే కాకుండా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఈ పుచ్చ కర్బూజాలో ఇంకో రకమైన ఆ చివర్లు ఎండిపోయేటువంటి వైరస్ తెగులు వస్తుంది. ఈ రెండు తెగుళ్లు మనం నివారించుకోవాలనుకున్నట్లయితే ఈ తెగులు వ్యాపింపజేసేటువంటి తెల్లదోమను మనం సకాలంలో అరికట్టుకోవాలి. తెల్లదోమని నివారించుకోవడానికి మనం పసుపు రంగు జిగురు పూసిన అట్లను ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా ఈ పురుగు మందుల్ని సకాలంలో పిచికారీ చేసుకుని ఈ వైరస్ తెగులను మనం నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకో తెగులు కాయకుళ్ళు తెగులు. ఈ కాయకుళ్ళు తెగులు ప్రత్యేకించి వర్షాకాలంలో కానివ్వండి, లేదంటే ఈ కాయలు నేలకు తగిలినప్పుడు, నేలలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాయలు నేలకు తగలకుండా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా నీరు పారించే పద్ధతిలో కాకుండా డ్రిప్ ద్వారా నీటిని కానీ అందించినట్లయితే కాయకుళ్ళు ఉధృతి తక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాయకుళ్ళు లక్షణాలు కానీ గమనించినట్లయితే వెంటనే కార్బండజిమ్, మ్యాంకోజెబ్ కలిపిన మందుని 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ కాయకుళ్ళు తెగుళ్ళను మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఈ పుచ్చ కర్బూజా పంటల్లో తెగుళ్ళు జాగ్రత్తగా గమనించి సకాలంలో కానీ సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టి నివారించుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన RBK channel వారికి నా ధన్యవాదాలు.